హాయ్ అండి, welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను రాగి పిండితో బెల్లం వేసి దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్ రాగి పిండి తీసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం తీసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ దోశ చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా హెల్త్కి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే చాలా మంచిది. మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకొని కలుపుకుందాం. గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, మైదా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి మంచిదని అదే యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకొని దోశ వేసుకోవడమే. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ రెండే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దోశ బ్యాటర్ కొంచెం వేసుకొని దోశ వేసుకుందాం. బెల్లం వేసి చేస్తున్నాం కదండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుందాం. ఇలా కాలిన తర్వాత దోశ రివర్స్ చేసుకుందాం. ఇంకొక వన్ మినిట్ ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ రాగి పిండిలో చాలా పోషకాలు ఉంటాయండి. రాగి పిండితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. దోశ వేసుకోవచ్చు, రాగి జావ చేసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి కూడా. సన్నగా అవ్వాలనుకుంటే ఈ రాగి పిండితో రాగి జావ చేసుకొని డైలీ మార్నింగ్ తాగితే చాలా మంచిది.
పిల్లలకి అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బెల్లం, రాగిపిండి, నెయ్యి వేసి కాల్చి ఇస్తే చాలా బాగుంటుంది. ఇంకొక దోశ కూడా ఇలాగే సేమ్ వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, దోశ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన రెసిపీస్ అన్నీ మీకు ఫోన్లోకి నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. Thank you for watching.